నమస్తే అండి అందరికీ, welcome back to Sri Yagni's Budget Kitchen. ఈరోజు మన స్పెషల్ బొబ్బట్లు అండి. చాలా చాలా స్పెషల్ అండి బొబ్బట్లు, చాలా చాలా టేస్టీగా ఉంటాయి బొబ్బట్లు. బెల్లం అంటేనే చాలా మధురంగా ఉంటుంది. పిండి చాలా సాఫ్ట్నెస్ కోసం పప్పు వేస్తాం కదండి, పప్పు మంచి అరోమా వస్తుంది. అందుకే అందరికీ స్పెషల్ బొబ్బట్లు. బొబ్బట్లు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారండి, అందరికీ ఇష్టమే బొబ్బట్లు. ఇక్కడ చేస్తే పక్కింటికి కూడా స్మెల్ తెలుస్తుంది, అంత బాగుంటాయి. చిన్న పండుగలకైనా పెద్ద పండుగలకైనా ఫస్ట్ మనకు గుర్తొచ్చేది బొబ్బట్లు. పిండిలో మనం ఏమి యాడ్ చేస్తున్నామో జాగ్రత్తగా చూసి యాడ్ చేయండి. పిండి కలిపిన దాన్ని బట్టి ఉంటుందండి బొబ్బట్లు టేస్ట్ అనేది. మరి వీడియోలోకి వెళ్దామా? మరి 1 గ్లాస్ వరకు శనగపప్పు ఒక గంట ముందు నానబెట్టుకోండి. నానబెట్టుకొని పక్కకు పెట్టండి. ఇప్పుడు వేరే బౌల్లో గ్లాసున్నర వరకు గోధుమ పిండి వేయండి. గోధుమ పిండి జల్లించుకుని వేయండి. మైదా పిండి లేకుండా గోధుమ పిండితో చేసినా కూడా బొబ్బట్లు టేస్ట్ చాలా బాగుంటుందండి. బొబ్బట్లు మంచి కలర్ కోసం పావు టీ స్పూన్ వరకు పసుపు వేయండి. 4 టేబుల్ స్పూన్ వరకు సుజీ రవ్వ వేసుకోండి. సన్నటి సుజీ రవ్వ 4 టేబుల్ స్పూన్స్ వరకు వేయండి. పైన చాలా క్రిస్పీగా ఉంటాయండి సుజీ రవ్వ వేయడం వలన. రోస్ట్ చేయవలసిన అవసరం లేదండి. 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేయండి. 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని బాగా మిక్స్ చేస్తూ కలపండి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా బాగా పిండిని ప్రెస్ చేస్తూ కలపాలండి. ఈ విధంగా ప్రెస్ చేస్తూ కలపడం వలన పిండికి ఆయిల్ నెయ్యి బాగా పడుతుంది. చూడండి, ఈ విధంగా ప్రెస్ చేయాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని చపాతి పిండిలా కలుపుకోండి. మన పిండి అనేది చపాతి పిండిలా గట్టిగా కాకుండా కొద్దిగా లూజుగానే కలపండి. సాఫ్ట్గా కలపాలండి. గట్టిగా అయితే బొబ్బట్లు గట్టిగా అయిపోతాయండి. గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి గట్టిగా కలపొద్దు, కొద్దిగా స్మూత్గా కలపాలి. వీడియోలో చూస్తే మీకు అర్థమైపోతుందండి. చూడండి, ఈ విధంగా స్మూత్గా కలపాలండి, మరీ గట్టిగా వద్దు. పిండిని చాలా సాఫ్ట్గా కలిపిన తర్వాత కొద్దిగా నెయ్యి వేయండి. నెయ్యి వేసి కొద్దిగా ప్రెస్ చేయండి. ప్రెస్ చేసి కలిపి అవర్ రెస్ట్ ఇవ్వండి. ఒక గంట సేపు అయినా పక్కకు పెట్టండి. పిండి అనేది నానితే చాలా బాగా వస్తాయండి బొబ్బట్లు. బాగా ప్రెస్ చేసి కలిపిన తర్వాత ఒక గంట సేపు మూత పెట్టి పక్కకు పెట్టండి. ఇప్పుడు కుక్కర్లో ఒక గంట ముందే నానబెట్టుకున్న శనగపప్పును నీట్గా వాష్ చేసుకుని వేయండి. ఒక గ్లాస్ శనగపప్పుకి 2 గ్లాసుల వరకు వాటర్ వేయండి. 1 గ్లాస్ శనగపప్పుకి 2 గ్లాసెస్ వరకు వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి. పప్పు అనేది పొంగిపోకుండా పావు టీ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ వేసి మూత పెట్టి 5 విజిల్స్ వచ్చినంత వరకు కుక్ చేసుకోండి. 4 to 5 whistles వచ్చినంత వరకు కుక్ చేసుకోండి. చాలా సాఫ్ట్గా కుక్ అవ్వాలండి.
విజిల్ ఒకసారి తీసి చెక్ చేసి చూడండి. ప్రెజర్ అంతా పోయిన తర్వాత పప్పు అనేది బాగా కుక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత చూడండి, ఈ విధంగా కుక్ అవుతే సరిపోతుందండి. వాటర్ అనేది ఏదైనా జల్లెల్లో స్ట్రైన్ చేసుకొని ఈ పప్పు గుత్తుతో అయినా నార్మల్గా ఏదైనా స్మాషర్తో అయినా స్మాష్ చేసుకోండి పప్పుని. పలుకులుగా ఉంటే కనుక మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి మిక్సీ పట్టించుకోండి. చాలా సాఫ్ట్గా మిక్సీ పట్టించుకోండి. చూడండి, ఈ విధంగా ఉండాలి పప్పు అనేది. ఒక గ్లాసు శనగపప్పుకి కరెక్ట్గా గ్లాసున్నర వరకు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. స్వీట్ తక్కువ తినేవారు గ్లాసు పావు వరకు వేసుకోండి. కొద్దిగా వాటర్ వేయండి. వాటర్ ఎక్కువ వేస్తే కరిగేటప్పటికి బెల్లం కరిగేటప్పటికి టైం పెట్టేస్తుందండి. కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. వాటర్ ప్లేస్లో నెయ్యి కూడా వేసుకోవాలి. మీ బెల్లం ఇసుకుందా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని వేసుకోండి. బెల్లం బాగా కరిగిన తర్వాత మనం ఉడికించుకున్న పప్పు ఉంది కదండి, బాగా స్మాష్ చేసుకున్నాం, ఆ పప్పును వేసుకోండి. పప్పు మొత్తం స్మాష్ చేసుకున్న బాగా సాఫ్ట్గా చేసుకున్న పప్పు మొత్తం వేసుకోండి. గరిటతో ఈ విధంగా చాలా స్మూత్గా సాఫ్ట్గా స్మాష్ చేసుకోండి. పిండి అనేది ఉండలేకుండా చాలా సాఫ్ట్గా చేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టు కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఏ స్వీట్కైనా కొద్దిగా సాల్ట్ వేస్తే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి అనేది ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది కదండి. బొబ్బట్లకు మెయిన్ ఇంపార్టెంట్ నెయ్యి కదండి. నెయ్యి వేసుకొని బాగా కలపండి. బాగా దగ్గరగా అయినంత వరకు బాగా కలుపుకొని లాస్ట్లో హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేయండి. ఇలాచీ పౌడర్ వేసుకుని బాగా కలుపుకొని చూడండి, దగ్గరగా అవ్వాలి. ఉండ చుట్టడానికి వీలైనంత వరకు అయినంత వరకు ప్యాన్కి ఈ విధంగా సెపరేట్ అయిపోవాలండి. వీడియోలో చూపించిన విధంగా ఉండ చుట్టడానికి వీలైనంత వరకు ఈ విధంగా అయినంత వరకు బాగా కలుపుకోండి. దగ్గరగా అయినంత వరకు ఉడికించుకోండి. ఉడికించుకొని ఒకసారి ఈ పప్పుని బాగా ఒకసారి కలిపి ప్యాన్లో స్ప్రెడ్ చేయండి. త్వరగా ఆరుతుందండి. ఆరిన తర్వాత ఈ విధంగా సర్కిల్గా చుట్టుకొని పక్కకు పెట్టుకోండి. లడ్డూలా చుట్టుకొని పక్కకు పెట్టుకోండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈ విధంగా చేస్తే బొబ్బట్లు కూడా చాలా బాగా వస్తాయి. షేప్ అనేది ఎక్కడ స్ప్లిట్ అవ్వకుండా ఉంటుంది. చూడండి, ఈ విధంగా సర్కిల్గా చేసుకుని పక్కకు పెట్టుకోండి. పిండి అనేది మనం ఒక గంట ముందే నానబెట్టుకున్నాం కదండి. చూడండి, చాలా సాఫ్ట్గా చాలా స్మూత్గా ఉంది. బాగా ప్రెస్ చేస్తూ కలపండి. కొద్దిగా నెయ్యి వేయండి. నెయ్యి వేసుకొని బాగా ప్రెస్ చేస్తూ కలపండి. ఎంత బాగా ప్రెస్ చేస్తే బొబ్బట్లు అంత బాగా వస్తాయండి. ప్రెస్ చేస్తూ బాగా కలపాలండి పిండి అనేది. పిండిని చాలా సాఫ్ట్గా చాలా స్మూత్గా కలపాలండి. మనం ఇందులో సుజీ రవ్వ వేసాం కాబట్టి స్లాగింగ్ ఉంటుంది, బొబ్బట్లు విడిపోవండి, కొద్దిగా జిగురు వస్తుంది. బొబ్బట్లు అనేది చాలా బాగా వస్తాయి. పైన క్రిస్పీగా లోపల చాలా సాఫ్ట్గా ఉంటుందండి.
కొద్దిగా పిండి తీసుకోండి. పిండి అనేది మిగతా పిండి గాలాడకుండా మూత పెట్టి పక్కకు పెట్టుకోండి. ఈ పిండిని తీసుకొని ఇప్పుడు మనం బటర్ పేపర్ అయినా ఒక అరిటాకైనా పర్వాలేదండి, ఏదైనా ఒక కవర్ అయినా నెయ్యి అప్లై చేయండి. నెయ్యి అప్లై చేసి పిండి ముద్దని పైన పెట్టండి. కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. కొద్దిగా మనం స్టఫింగ్ రెడీ చేసుకున్నాం కదండి, ఆ బౌల్స్ని పెట్టి ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలండి. మోదికలు చేస్తాం చూడండి, ఈ విధంగా క్లోజ్ చేసుకోండి. ఎక్స్ట్రా పిండిని, పైన ఉన్న ఎక్స్ట్రా పిండిని తీసేయండి. ఈ విధంగా సర్కిల్గా చేసుకొని ఆ బటర్ పేపర్ మీద నెయ్యి ఆల్రెడీ అప్లై చేసాం కాబట్టి ఈజీగా స్ప్రెడ్ అయిపోతుందండి. స్ప్రెడ్ చేసేటప్పుడు చూడండి, ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. మన బటర్ పేపర్ ఇంకో పేపర్ ఉంటే కనుక నెయ్యి అప్లై చేసుకొని పేపర్ పైన పెట్టి ఒకసారి స్ప్రెడ్ చేయండి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా స్ప్రెడ్ చేయండి. చాలా పల్చగా వస్తాయండి బొబ్బట్లు, దలసరిగా తిక్కుగా రాకుండా చాలా పల్చగా వస్తాయండి. మైదా పిండితో ఎలా చేస్తామో అదే విధంగా పల్చగా వస్తాయి బొబ్బట్లు. చూడండి, హెల్తీగా కూడా ఈ విధంగా చేసుకోవచ్చండి. చూడండి, ఇలా స్ప్రెడ్ చేయడం వల్ల చాలా పల్చగా వచ్చి బాగా రోస్ట్ అవుతుందండి. ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసుకోండి. నెయ్యి వేసుకొని ఈ విధంగా మనం రెడీ చేసుకున్న బొబ్బట్టు వేసుకోండి. చుట్టూరు నెయ్యి వేయండి. వన్ సైడ్ బాగా రోస్ట్ అయిన తర్వాత టర్న్ చేయండి. బాగా రోస్ట్ చేసుకోవాలండి. నెయ్యి వేసుకుంటూ రోస్ట్ చేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. బొబ్బట్లు ఎక్కడ విడిపోవండి, అంత బాగుంటాయి. మనకి రోస్ట్ చేసేటప్పుడే అర్థమైపోతుందండి. చూడండి, బొబ్బట్టు అనేది ఎలా పొంగుతుందో రోస్ట్ చేసేటప్పుడే మనకు అర్థమవుతుంది. బొబ్బట్టు చూడండి ఎంత బాగా పొంగుతుందో, అంత బాగా పొరలు పొరలుగా వస్తాయండి బొబ్బట్లు. మైదా పిండితో బయట స్వీట్ షాప్లో ఎలా ఉంటాయో అదే విధంగా గోధుమ పిండితో చేసినా కూడా అదే టేస్ట్ ఉంటుందండి. మనం సుజీ రవ్వ వేయడం వల్ల స్లాగింగ్ ఉంటుంది కదండి, స్లాగింగ్ వలన బొబ్బట్లు విడిపోవు. పైన క్రిస్పీగా లోపల చాలా సాఫ్ట్గా ఉంటాయండి. మన బొబ్బట్లు రెడీ అయిపోయాయి. చూడండి, మనం ఈ విధంగా బొబ్బట్లు తీసినప్పుడు కూడా చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. చాలా పొరలు పొరలుగా ఉన్నాయి. పైన క్రిస్పీగా లోపల చాలా సాఫ్ట్గా ఉంటాయండి. 2 డేస్ వరకు ఇదే సాఫ్ట్నెస్ ఉంటాయండి. గోధుమ పిండితో చేసినా కూడా అసలు గట్టిగా ఉండవండి, అంత బాగుంటాయండి. ఈ రెసిపీ ఒక్కసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఒకసారి ట్రై చేసి కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్లీజ్ డిస్క్రిప్షన్లో నేను పులిహార ప్రసాదం పులిహార కూడా షేర్ చేస్తానండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు లింక్ని చెక్ చేయండి.